ఈరోజు దేవరాపల్లి మండలం తారువా గ్రామం ఆ దేవరదంటే గ్రామం పూడి ముత్యాల నాయుడు గారి అతను ప్రస్తుతం వైసీపీ ఎంపీగా పోటీ చేస్తున్నారు అక్కడికి బీజేపీ నాయకులు క్యాన్సింగ్కి సింగ్కి వెళ్తే ఆ గ్రామంలో దౌర్జన్యం చేసి కారులన్నీ కూడా జగొట్టి అక్కడ ముఖ్యమైన నాయకులు కూడా కొట్టడం జరిగిందని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది ఇది చాలా దారుణం పూడి ముత్యాల నాయుడు గారు మీరు ఎంపీ గా పోటీ చేస్తున్నారు అంతేకాకుండా డిప్యూటీ సీఎం గా పదవిలో ఉన్నారు ఒక ఉన్నతమైన పదవి ఇలా క్యాన్వెసింగ్కి వస్తే మీరు ఎందుకు భయపడుతున్నారండి కొట్టవలసిన పని వచ్చిందండి ఇది దౌర్జన్యం కదా ఉన్నతమైన స్థానంలో ఉండి ఈ విధంగా దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళని దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శ చేయడం కోసం చెప్పి సీఎం రమేష్ గారు వెళ్తే సీఎం రమేష్ గారి మీద కూడా మీరు దౌర్జన్యం చేస్తారని తెలిసింది ఇది ఎంతవరకు కరెక్ట్ అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తున్నారు ఆ పోలీసులు అంతా ఎవడో సంకనాకుతున్నారు అక్కడ ఇది పద్ధతి కాదు అనకాపల్లి ఎస్పీ గారు నేను చెప్తున్నాను పోలీస్ ఎస్పీ గారికి మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి లేకపోతే మేం కూడా అదే దారిలో నడవలసి వస్తుంది ఇంచేది అంటే తోడులు ఎం చేస్తారంటే ఇవాళ అనకాపల్లి పార్లమెంట్ ఏరియాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన స్పందన ఉంది ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్న పిల్లలతో సహా తెలుగుదేశం పార్టీ బిజెపి పార్టీ జనసేన పార్టీని గెలిపించడం కోసం ఆలోచిస్తున్నారు ఇటువంటి సమయంలో ఈ పూడి ముత్యాల నాయుడు గారు ఓడిపోతారని భయంతో దాడులు చేస్తున్నారు దౌర్జన్యాలు చేస్తున్నారు ఇది పద్ధతి కాదు మానుకోమని చెప్పి నేను మనం చేస్తున్నాను ఎస్పీ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి లేదు ఒకవేళ నర్సీపట్నం బలిఘట్టంలో పాదయాత్ర వెళ్ళన్నాను బలిఘట్టంలో కూడా వైసీపీ నాయకులు మా పాదయాత్ర మీద క్యానసింగ్ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు అయితే మా వాళ్ళు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి భయంపడి పారిపోయారు ఈ దాడులు చేస్తామంటే నాకు పర్మిషన్ ఉంది బలిఘటనలో తిరగడానికి నాకు పోలీసులు పర్మిషన్ ఇచ్చారు పర్మిషన్ లో తిరుగుతున్నప్పుడు పోలీసులు కూడా బందోబస్తు ఇవ్వకుండా ఈ వైసీపీ నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వైసీపీ నాయకులు అమ్మిపోయారా దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది ఇప్పటికైనా కంట్రోల్ చేయబోతే మేము కూడా చూస్తూ ఊరుకోం మాకు కూడా దాడులు చేయడం తెలుసు దౌర్జన్యాలు చేయడం తెలుసు ముచ్చడు గారు మీ ఊరు వస్తే దౌర్జన్యం చేసావు రే మా ఊరు వస్తే మా నాయకులు మా కార్యకర్తలు దౌర్జన్యం చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు ఏమైపోతావు ఒకసారి నీకు ఆలోచించి ఏమో చెప్తున్నాను ఫైనల్గా వార్నింగ్ ఇస్తాను వేళ ఇది మంచి పద్ధతి కాదు మీ క్యాన్సింగ్ మీరు చేసుకోండి మా క్యాన్సింగ్ మేము చేసుకుంటాం ప్రజలకు మేము చెప్పుకుంటాం మేము గెలిస్తే ఏం చేస్తాం చెప్పుకుంటాం అలాగే మీరు గెలిస్తే ఏం చేశారో చెప్పండి ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారో చెప్పండి అంతేకాని ఓడిపోతారో భయంతో దౌర్జన్యాలు చేసి రౌడీజం చేస్తే మీకంట పెద్ద రౌడీజం చేయగలం మేము నువ్వు ఎక్కడ ఏ గ్రామం కూడా తిరగలేవు కానీ మా సంస్కృతి అది కాదు ఒకసారి ఆలోచించమని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను ఎస్పీ గారికి కూడా మనం చేస్తున్నాను ఎంపీ క్యాండిడేట్ సీఎం రమేష్ అంటూ ఏమంటున్న చిన్న వ్యక్తి కాదు ప్రధానమంత్రితో మాట్లాడే కెపాసిటీ ఉన్న వ్యక్తి రమేష్ రెండు సార్లు రాజ్యసభ మెంబర్ గా గెలిచినటువంటి వ్యక్తి రాజ్యసభ మెంబర్ గా పదవి చేసిన వ్యక్తి అటువంటి వ్యక్తి మీద దౌర్జన్యం చేయడానికి చేస్తూ ఉంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారండి నేను మీరు మనం చేస్తాను ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ దేవరాపల్లి పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి సిఏని ఎస్ఐని పోలీస్ స్టే పోలీసుల్ని వెంటనే సస్పెండ్ చేయండి చేతకాని పోలీసులు అక్కడ ఎందుకంటే అక్కడ స్టేషన్ లో ఎలక్షన్ కదా జాగ్రత్తగా ఉండాలి కదా సైడ్ గా సపోర్ట్ చేస్తారా పోలీసులు అదే ఎస్పీ గారిని కోరింది ఏంటంటే రేపు ఆరో తారీఖు సాయంత్రం అనకాపల్లి నియోజకవర్గానికి మన మోదీ గారు ప్రధానమంత్రి గారు వస్తున్నారు సాయంత్రం నాలుగు గంటలకి ఈ లోపు నాలుగు గంటల లోపల ఆరో తారీఖు నాలుగు గంటల లోపుని ఆ పోలీసుల మీద యాక్షన్ తీసుకోండి అలాగే అక్కడ ఎవరైతే దౌర్యం చేశారు వైసీపీ నాయకులు ఇవి కావాల్సి ఎవిడెన్స్ ఉంటాయి కెమెరాలు ఉన్నాయి సోషల్ మీడియా ఉంది అందరు ఫోటోలు ఉంటాయి దాంట్లో మీరు సోషల్ మీడియా అంతా చెక్ చేసి కెమెరాలు అన్ని చెక్ చేసి అక్కడ దౌర్జన్యం చేసిన ఎంత వాడైనా ఎంత పెద్దవాడైనా సరే మీరు గా అరెస్ట్ అయ్యిపోతే మోడీ గారి సమక్షంలోనే మా నాయకులు అందరూ ధర్నా చేసి మీ సంగతి చూడవలసి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భం మనం చేస్తాను అదే ఎస్పీ గారు ఎలక్ట్ అవ్వండి అక్కడ ఉన్న పోలీసుల్ని అధికారులు కూడా సస్పెండ్ చేయండి అక్కడ దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద ఇమ్మీడియట్ గా అటాక్ అటాక్ చేశారు కాబట్టి దానికి కావాల్సి సెక్షన్ పెట్టండి దాని అటెంప్ట్ మర్డరు పెట్టాలి పెట్టి తీరాలి ఎందుకంటే ఒక ఎంపీ క్యాండిడేటు వెళ్తే దౌర్జన్ చేస్తారా కార్లు చెదగొడతారా ఇది గా సెక్షన్ పెద్ద సెక్షన్ పెట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేయకపోతే ఆరో తారీఖు లోపల అరెస్ట్ చేయకపోతే ఆరో తారీఖున ప్రధానమంత్రి గారి సమక్షలోనే మేము ధర్నా కూర్చుంటాం మీ సంగతి చూస్తాం ఇప్పుడు కన్నా అని చెప్పి మనం చేస్తూ ఇవాళ సీఎం గమక గారి గతకు మీ తిరుగుబాటుని అటాక్ ని అందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది అన్ని పార్టీ వాళ్ళు కూడా ఖండించవలసిన అవసరం ఉంది అలాగే మీ ద్వారా ఈ టీవీ ద్వారా మీ అందరి మనం చేసింది జనసేన నాయకులు కానీ బిజెపి నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎక్కడ క్షమ అసరా చేయడానికి వీలు లేదండి వాళ్ళు అటాక్ ఇస్తే మనం కూడా అటాక్ ఇవ్వాల్సిందే చేతక కూర్చోడానికి వీలు లేదు మనం తప్పు చేయద్దు ఎవడన్నా తప్పు చేస్తే మనం ఊరుకోడానికి వీలు లేదు ఇది అందరు కూడా గమనించవలసిన అవసరం ఉంది అందరూ కూడా ఎలర్ట్ అవ్వండి ఇక పది రోజుల టైం ఉంది మనకి ఈ పది రోజులు ఎవడన్నా రౌడీజం చేస్తే తరిమి తరిమి కొట్టండి చూద్దాం అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ అందరు కూడా ఎలర్ట్ అవ్వాలి రేపు భయం పడుతున్నారు ఊడిపోతారు భయంతో ఇక దౌర్జన్యం చేస్తున్నారు రేపు పోలింగ్ రోజున కూడా దౌర్జన్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంచేది మీరు అందరూ కూడా ఎలక్ట్ అవ్వాసి మన పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తాను రెండో విషయం ఏంటంటే ఇవాళ వాలంటీర్లు ఉన్నారు వాలంటీర్లు అందరూ రాజీనామా ఇచ్చారు వాళ్ళ పదవులు లేవు కానీ ఈ వైసీపీ వాళ్ళు ఆ వాలంటీర్ల చేత గ్రామాల్లో డబ్బులు పంచడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది మాకున్న సమాచారం అంచేత ఎన్నికల కమిషన్ వాళ్ళు అటువంటి జరగకుండా చూసి ప్రజలను మభ్య పెట్టకుండా చూసి ప్రజలకు రక్షణ కల్పించవలసిన అవసరం ఉంది అని చెప్పి కలెక్టర్ గారు ఎన్నికల సిబ్బంది దీని మీద ఆలోచించేసి సరైన చర్యలు తీసుకోవాలి లేకపోతే సెంట్రల్ ఎన్నికల కమిషన్ మీద రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి కూడా మరొక మనవి చేస్తూ అందరి దగ్గర నమస్కారం అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సార్

எனக்கு <laughs> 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 सेडले <laughs> अचण